Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఇంకా నేనైతే ఈరోజు మొత్తం క్లీనింగ్ పనులు అయితే పెట్టుకుందామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే బెడ్షీట్స్ అయితే మొత్తం వాష్ చేసేసానండి. ఆ తర్వాత ఇంకా మొత్తం అయితే ఆరబెట్టేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మీకైతే ఫ్లవర్స్ అయితే చూపిస్తున్నాను. ఇంతకుముందు పెనుబంక పట్టిందని చెప్పాను కదండి. సో అదే అనమాట ఈ చెట్టు, చామంతి చెట్టు. ఎల్లో ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి. అసలు చాలా బాగా వస్తున్నాయి అనమాట. చూడండి, చిన్న చిన్న వాటికి కూడా ఎన్ని మొగ్గలు ఉన్నాయో, చాలా చాలా వచ్చాయండి. అసలు చాలా బాగుంది. అయితే నేను ఇంతకుముందు అవి ఆయిల్ వాటర్ వేసి స్ప్రే చేశాను కదా, మీకు ఇంతకుముందు వీడియోలో అయితే చూపించాను. ఆ తర్వాత నెక్స్ట్ నేనైతే నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేశానండి. ఇంక అందుకు పురుగు అనేది పోయిందనమాట నాకు. ఇంకా మంచిగా చామంతి పూలు అయితే వచ్చాయండి. ఇంకా నేను మార్నింగే బెడ్షీట్స్ అవన్నీ మొత్తం వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా జొన్న రొట్టెలు అయితే చేశానండి. ఆ తర్వాత ఈరోజు మా వారు ఇంటి దగ్గరనే ఉన్నారనమాట. కాబట్టి ఇంకా తను మాత్రం బోటి అలాగే చికెన్ అయితే తీసుకొచ్చాడండి. సో నేనైతే బోటి నార్మల్గా ఈ విధంగా ఒక గిన్నెలోనే ఉడకబెట్టేస్తానండి. ఇంకా ఎందుకంటే బోటి ఫస్ట్ మెత్తగా ఉడికిందనుకోండి, తర్వాత చేసుకోవడం చాలా ఈజీ అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ నేనైతే ఉడకబెట్టేస్తాను అనమాట. సో ఇంకా బోటి ఉడికే వరకు ఆ తర్వాత నేనైతే ఈరోజు ఈ గిన్నెల స్టాండ్ ఉంది కదండి, అది చాలా రోజులు అవుతుందన్నమాట క్లీన్ చేయక. ఇంకా కాబట్టి ఇంకా దాంట్లో ఉన్న ప్లేట్స్ అన్నీ కూడా ఒక 2 టబ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ టబ్లో మాత్రం మొత్తం ఈ గిన్నెలు అన్నీ పెట్టేస్తున్నానండి. ఇంకా ఎందుకంటే ఇంకా చాలా దుమ్ము వస్తుందండి, అసలు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు అనమాట, చాలా వస్తుందన్నమాట. ఇంకా అందుకే నేనైతే మొత్తం తీసేసి మొత్తం ఇలా టబ్బులో అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా మీకైతే చూపిస్తున్నాను చూడండి. తీసేసిన తర్వాత ఇంకా మా వారైతే గిన్నెల స్టాండ్ బయట పెట్టేసేయని చెప్పాను. సో తను మాత్రం ఇంకా గిన్నెల స్టాండ్ బయట పెడుతున్నాడు. మాకు ఇంకా బయట సైడ్ బాల్కనీలో వాషింగ్ ఏరియా ఉంది కదండి, ఇంకా అక్కడైతే నేను ఈ గిన్నెల స్టాండ్ మొత్తం కడుగుదామని చెప్పేసి అక్కడికైతే తీసుకొచ్చాను అనమాట. సో ఇక్కడ బెడ్షీట్స్ అవన్నీ అయితే ఆరేసి ఉన్నాయండి. కాబట్టి ఇంకా బెడ్షీట్ ఒకటి అనేది తీసేసాను అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత 4-5 డేస్ తర్వాత ఎండ అనేది వస్తుందండి. అసలు చాలా చలిగా ఉంది కదా. ఇంకా బెడ్షీట్స్ ఉతుకుదాంలే అనుకున్నాను, కాకుంటే అస్సలు కుదరలేదండి. అసలు ఎండ రానందువల్ల ఇంకా బెడ్షీట్స్ ఎలా ఆడతాయి చెప్పండి. వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉందన్నమాట. అందుకే ఇంకా ఈరోజు కాస్త ఎండ వెళ్ళిందని చెప్పేసి ఇంకా బెడ్షీట్స్ అన్నీ అయితే ఇంకా ఉతికేసి గోడపైన అయితే ఆరేసానండి. ఇంకా న్యూ ఇయర్కి ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను నేను. అయితే ముందు రోజు నెక్స్ట్ డే రోజు అమావాస్య వస్తుందని చెప్పేసి నేను దాని ముందు రోజే అయితే మొత్తం క్లీనింగ్ పనులు అనేవి స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఇంకా అమావాస్య రోజు క్లీనింగ్ అనేది స్టార్ట్ చేయొద్దు కదా, బూజు అలాంటివి కూడా అస్సలు దులిపోద్దనమాట. అందుకే ఇంకా నేను ముందు రోజు అయితే అన్నీ స్టార్ట్ చేసేసాను. మీరు కూడా న్యూ ఇయర్కి క్లీనింగ్ పనులు కనుక స్టార్ట్ చేసి ఉంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, నేనైతే గిన్నెల స్టాండ్ అయితే ఇంకా మొత్తం బాగా కడుగుతున్నానండి. అయితే అది వచ్చేసి మధ్య మధ్యలో కొంచెం చినుములాగా అయితే వచ్చిందనమాట. ఇంకా అందుకే నేను మొత్తం అయితే నీట్గా క్లీన్ అయితే చేస్తున్నానండి. అయితే మాకు పెట్టుకోవడానికి అదేవిధంగా తీయడానికి ఈజీగా ఉందన్నమాట. ఇంకా అందుకే అది తీసేసి బయట పెట్టేసి అయితే నేను ఈ వాష్ ఏరియాలో అయితే క్లీన్ చేస్తానండి ఎప్పుడైనా సరే. ఇంకా లేదు అంతగానం దుమ్ము ఏం లేదు అనుకున్నప్పుడేమో జస్ట్ బట్ట పెట్టి క్లాత్ పెట్టేసి తుడుస్తానమాట. ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా నేను. ఇంకా ఇప్పుడైతే మొత్తం చాలా పట్టిందండి. ఇంకా అందుకే మొత్తం నీట్గా అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే చేస్తారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి మొత్తం అయితే నీట్గా వాటర్తో అయితే క్లీన్ చేస్తున్నానండి. క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా అది కొద్దిసేపు ఆరబెట్టాలి కదా, ఇంకా ఎండ వస్తుంది కదా అనేసి ఇంకా కొద్దిసేపు అయితే అలాగే పెట్టేశాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, చాలా నీట్గా అయితే వచ్చిందండి. కాకుంటే కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఇంకా అవి మొత్తం రాడ్స్ లాగా ఉంటాయి కదా, అవి చేతులకి గీసుకుపోయి తెగుతాయి అన్నమాట. కాబట్టి మనం కడుక్కునేటప్పుడు కొంచెం నీట్గా అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇంకా మా వారైతే చికెన్ అయితే తీసుకొచ్చారని చెప్పాను కదా. సో ఈరోజు చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ చికెన్ అయితే వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత అందులో 2-3 లవంగాలు, యాలకులు, అదేవిధంగా బిర్యానీ ఆకు, 3 పచ్చిమిర్చి అయితే మొత్తం ఈ విధంగా 2 చీలికలాగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు కారం ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలండి. సో నేను వచ్చేసి ఒక 6 స్పూన్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇది బిర్యానీకి కదండి, సో ఇందులో పెరుగు కూడా యాడ్ చేస్తాము కాబట్టి ఇంకా మనం చూసి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను సాల్ట్ అయితే వేస్తున్నానండి. మీరు కారంకి తగినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేయాలండి. వేసిన తర్వాత మొత్తం అయితే బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇది మనం ఒక హాఫ్ అన్ అవర్ ముంగట అయితే ఈ విధంగా మొత్తం కలిపేసి పక్కన అయితే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. చూడండి మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెరుగు ఉంటుంది కదండి. నేను పెరుగు వచ్చేసి హాఫ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో దాంట్లో అయితే హాఫ్ అయితే వేసానండి. ఇంకా నెక్స్ట్ హాఫ్ వచ్చేసి ఇంకా రైతాలాగా చేసుకుందామని చెప్పేసి పక్కన అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి పెరుగే అనమాట. పెరుగు వేసుకుంటే మాత్రం అసలు చికెన్ బిర్యానీ చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మా పిల్లలకి మాత్రం చాలా ఇష్టం అండి ఈ బిర్యానీ అంటే. అందుకే ఇంకా ఈరోజు చేద్దామని చెప్పేసి వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా అయితే కలపాలండి. ఇంకొక సైడ్ నాకైతే బోటి అయితే ఉడుకుతుందనమాట. ఇంకా అది ఉడికే వరకు టైం పడుతుందని చెప్పేసి ఇంకా ఇదైతే ముందే కలిపేసి అయితే పెడుతున్నానండి. చూడండి మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత ఇంకా ఇదైతే తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలండి. అలా పెట్టేస్తే మాత్రం ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత నెక్స్ట్ మనం ఇంకా బిర్యానీకి అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో చూడండి నేనైతే మొత్తం కలిపేసి ఆ తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి.
ఒక హాఫ్ అన్ అవర్ అలా అయినాక అయితే స్టార్ట్ చేయాలి మళ్ళీ బిర్యానీ చేయడము. అందుకే ఇంకో 15 మినిట్స్ అయితే పెట్టేసేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ బాస్మతి రైస్ మొత్తం అయితే కడిగేసి తర్వాత నెక్స్ట్ ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసుకోవాలి కదండి. సో అది వచ్చేసి చికెన్ వచ్చేసి ఒక 20 మినిట్స్ అలా నానితే సరిపోతుందండి. అందుకే నేనైతే మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. సో మీరు చికెన్ వచ్చేసి కేజీ తీసుకుంటే బాస్మతి రైస్ వచ్చేసి ఇంకా హాఫ్ కేజీ అట్లా తీసుకోవాలండి. తీసుకుంటే కరెక్ట్ కొలత అనేది తెలుస్తుంది అనమాట. నేను వచ్చేసి ఏం చేశానంటే ఇంకా మా పిల్లలు అయితే రైస్ అనేది ఎక్కువ తింటారండి. సో బిర్యానీకి రైస్ ఎక్కువ తింటారనమాట. వాళ్ళు ఈ చికెన్ పీసెస్ కానీ సరిగ్గా తిన్నారనమాట. కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే ఇంకా కేజీ అయితే తీసుకున్నానండి రైస్ వచ్చేసి. సో నేను హాఫ్ వచ్చేసేమో బాస్మతి కలిపేశాను. తర్వాత అందులో హాఫ్ వచ్చేసి నార్మల్ రైస్ ఉంటాయి కదండి మనం ఇంట్లో వండుకునేవి, సో అవైతే కలిపాను అనమాట. ఇలా కూడా బిర్యానీ చేసుకోవచ్చండి. ఇంకా మా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా అయితే తింటారండి. సో ఇంకా వాళ్ళ కోసమని ఈరోజు ఇంకా బిర్యానీ అయితే చేస్తున్నాను. చూడండి, మనం వచ్చేసి ఇది ఒక 2 టైమ్స్ అలా అయితే మొత్తం బాగా అయితే కడుక్కోవాలండి. కడిగిన తర్వాత వాటర్ వేసేసి పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఈ బిర్యానీ చేసే ముంగట ఒక 15 మినిట్స్ ముంగట మనం రైస్ అయితే కడిగేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ రైస్ అనేవి బాగా నానుతాయి. ఆ తర్వాత మనకు బిర్యానీ మాత్రం చాలా బాగా వస్తుందండి, పొల్లు పొల్లుగా బాగా వస్తుందన్నమాట. ఇంకా చూడండి, నెక్స్ట్ అయితే ఒక 15-20 మినిట్స్ అయిన తర్వాత నేనైతే చూడండి ఇది వచ్చేసి బిర్యానీ ప్యాన్ అనమాట. ఇందులో ఫిష్ కర్రీ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంది ఇది వచ్చేసి. ఇంకా చూడండి, ఫస్ట్ నేను అందులో అయితే ఆయిల్ వేసాను, 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి చేసుకోవాలన్నమాట ఫస్ట్. సో ఇంకా ఫస్ట్ నేనైతే ఇంకా దానికోసం అని చెప్పేసి ఇంకా ఆయిల్లో అయితే వేసేసాను. వేసేసి ఇవి కొద్దిసేపు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ ఆనియన్స్ వచ్చేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. సో నేను ఫస్ట్ ఆనియన్స్ వేసి కొద్దిసేపు వేయించంగానే అసలు మా ఇల్లు మొత్తం ఈ స్మెల్ తోటి గుమాయిస్తుందండి, అలా వస్తుందన్నమాట స్మెల్. ఇంకా మా చిన్నోడైతే బయట నుంచి వస్తుండే, మమ్మీ ఏం చేస్తున్నావు, బిర్యానీ చేస్తున్నావా అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంకా వాళ్ళకి మాత్రం అర్థమైపోతుందన్నమాట నేను ఏం చేస్తున్నాను ఏంది అని చెప్పేసి బయట నుంచే అనుకుంటూ వస్తారు. ఇంకా చూడండి, ఈ విధంగా మొత్తం ఆనియన్స్ మొత్తం ఫ్రై కావాలండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి నాకైతే ఫ్రై అయ్యాయి అనమాట. తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నానండి. ఇంకా అవి వచ్చేసి మనం చివర్లో అయితే గార్నిష్ చేసుకోవడానికైతే యూజ్ అవుతుందండి. అందుకే ఇంకా ఇవి పక్కకైతే తీసేసి పెట్టుకోవాలన్నమాట. అయితే నేను వచ్చేసి చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయడం అయితే మర్చిపోయానండి. ఇంకా కాబట్టి నేను ఏం చేశానంటే ఇంకా ఈ ఆల్రెడీ ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. మీరు ఫస్ట్ చికెన్లో అయితే వేసుకోవచ్చు, లేదు మర్చిపోయాము అనుకుంటే ఒకవేళ ఇందులో అయితే వేసేసుకోవచ్చండి. నేనైతే మర్చిపోయాను, అందుకే ఇందులో అయితే వేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. సో అది పచ్చివాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా నాకైతే బోటి అయితే ఉడికిపోయిందండి. ఇంకా అదైతే పక్కకు తీసేసి కడిగేసి అయితే పెట్టాను. ఇంకా అది బోటి ఫ్రై అయితే చేశానండి. ఇంకా మీకైతే ఆ వీడియో ఏం చూపించలేదు, ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ బోటి ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో నేనైతే చూపించాను కదా, అందుకే అదైతే చూపించలేదండి. ఇంకా చూడండి నాకు మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే చికెన్ అయితే తీసుకొచ్చేసానండి ఫ్రిడ్జ్లో నుంచి తెచ్చి ఇంకా ఈ ఆయిల్లో అయితే వేసేసాను. వేసేసి ఇంకా కొద్దిసేపు అయితే మూత అయితే పెట్టేసేయాలండి. సో ఈ చికెన్ గ్రేవీ అదంతా ఉంటుంది కదండి, అదంతా కూడా మొత్తం బాగా క్లీన్ చేసి అందులోనే వేయాలన్నమాట. ఈ గ్రేవీనే చాలా టేస్ట్ వస్తుందండి, అందుకే. ఇంకా చూడండి మొత్తం గ్రేవీ మొత్తం వేసేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అలా మూత పెట్టేసేయాలి. ఇంకా ఏమాత్రం కలపకూడదండి, అలాగే పెట్టేసేయాలన్నమాట. పెట్టేస్తే ఏమవుతుందంటే ఇంకా చికెన్లో నుంచి కూడా కొన్ని వాటర్ అనేది వస్తాయి కదండి. సో ఇంకా వాటర్తో అయితే చికెన్ మొత్తం అయితే ఉడుకుతుందన్నమాట. ఇంకా మనకి ఈ టైంలో చికెన్ మాత్రం చాలా త్వరగా ఉడికిపోతుందండి. నార్మల్గా మనం సపరేట్ చేసుకుంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా, కానీ ఇప్పుడు అట్లా కాదండి, చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి నేనైతే రైస్ పక్కల వండుకుందామని చెప్పేసి రైస్ అయితే పెడుతున్నాను. సో మనము రైస్ వచ్చేసి 75% అయితే కుక్ అయితే చేసుకోవాలండి. సో నేనైతే ఇంకా వేరే పెద్ద గిన్నె అయితే తీసేసుకొని అందులో హాఫ్ అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. తీసుకొని అందులో ఇంకా మనమైతే మసాలా దినుసులు అన్నీ అయితే వేసుకోవాలి. 2-3 లవంగాలు, అదేవిధంగా యాలకులు, నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకు, ఇంకా బిర్యానీ ముగ్గ ఉంటే అది వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులో అయితే షాజీరా అయితే వేసుకోవాలండి. ఇంకా మొత్తం బిర్యానీ అవన్నీ అయితే వేసేసుకోవాలండి. స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా అందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేయాలండి. ఎందుకంటే మనకు రైస్ అనేది పుల్లు పుల్లుగా వస్తుందన్నమాట. అందుకే నేను కొంచెం నెయ్యి అనేది యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలనుకుంటే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇంకా సాల్ట్ ఏం వేయట్లేను అనమాట, ఇంకా చికెన్లోకి సరిపోతుందని చెప్పేసి సాల్ట్ వేయట్లేనండి. మీరు కావాలంటే కొద్దిగా చూసి వేసుకోవచ్చు. ఇంకా చూడండి నేనైతే చికెన్ మొత్తం మూత పెట్టేసి ఉడికిస్తున్నాను అనమాట. సో మీరు హై ఫ్లేమ్లో పెట్టకూడదండి చికెన్ ఉడికించేటప్పుడు, మీడియం ఫ్లేమ్లో పెట్టారనుకోండి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. నెక్స్ట్ చూడండి నేనైతే ఇంకా రైస్లో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకొని తర్వాత రైస్ మొత్తం అయితే ఈ మసులుతున్న వాటర్లో అయితే వేస్తున్నానండి. ఇంకా మొత్తం వేసేసి రైస్ని బాగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని దాని మీద కూడా మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ అలా అయితే మూత పెట్టేసి ఉంచాలి. ఆ తర్వాత నెక్స్ట్ చూసుకొని బాగా అయితే కలుపుకోవాలండి.
కానీ అసలు బిర్యానీ చేస్తుంటే అసలు ఇల్లు రూమ్ మొత్తం అసలు స్మెల్తో నిండిపోయిందండి. అంత బాగుందనమాట, చాలా చాలా బాగుందండి. ఇంకా చూడండి, నేను చెప్పాను కదా చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తాయని చెప్పేసి, చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఇంకా నాకు దీంతోటే చికెన్ అనేది మొత్తం అనేది ఉడుకుతుందనమాట. ఇంకా అందుకే నేను ఎక్స్ట్రా వాటర్ అనేది కూడా ఏం యాడ్ అనేది చేయకూడదండి. మీకు కావాలనుకుంటే, లేదాక మాకు టైం లేదు త్వరగా చేయాలి అనుకుంటేనేమో మీరు డైరెక్ట్గా కలుపుకొని డైరెక్ట్ చేసుకోవచ్చండి. అలా కూడా చేయొచ్చు అనమాట. సపరేట్ పెరుగు అనేది యాడ్ చేసేసుకొని చేయొచ్చు. ఇంకా నేనైతే ఇంకా టైం ఉందని చెప్పేసి ఆ విధంగా పెట్టాను. చూడండి, ఇంకా నేనైతే రైస్ అయితే చూస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి 75% ఉడకాలని చెప్పాను కదా, అందుకే చూస్తున్నానండి. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రైస్ తీసుకొని ఒక్కసారి ఇట్లా అంటే అది రెండు ముక్కలు అయితే అవ్వాలండి. ఇంకా నాకైతే అలా అయితే 75% రైస్ అనేది ఉడికిందనమాట. ఇంకా నేను ఏం చేశానంటే ఇంకా అది మొత్తం అయితే వంపేసుకుంటానండి. ఎందుకంటే ఇంకా మనం వంపేసుకుంటే ఇంకా మసాలా దినుసులు అవేవి బయటకు వెళ్ళిపోవు కదా, అందుకే మొత్తం వంపేసుకుంటానండి. నెక్స్ట్ ఇంకా చికెన్ అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తం అయితే కలుపుతున్నాను. అసలు ఇంతకుముందు ఎన్ని వాటర్ ఉండే, ఇప్పుడు చూడండి వాటర్ మొత్తం అయితే ఇంకిపోయాయి అనమాట. ఇంకా చూడండి మధ్యలో వచ్చేసి ఈ విధంగా కొంచెం ప్యాన్ అనేది అడుగు పడుతుందనమాట. సో ఇంకా ఆ ప్లేస్లో కొద్దిగా మొత్తం అయితే గీరేసి మొత్తం అయితే బాగా కలిపేసి ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ సమానంగా ఉండేలాగా అయితే స్ప్రెడ్ చేయాలండి. ఆ తర్వాత నేను రైస్ కూడా వంపేసుకున్నాను అనమాట. ఆ తర్వాత చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, అదైతే ముందుగానే ప్రిపేర్ అయితే చేసి పెట్టుకోవాలి. ఫుడ్ కలర్ ఒక గ్లాస్లో లేదంటే ఒక బౌల్లో తీసేసుకొని అందులో కొన్ని వాటర్ వేసేసుకొని రెడీ అయితే పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీర కూడా కట్ చేసి మంచిగా కడిగేసి పెట్టుకోవాలండి. ఇంకా చూడండి చికెన్లో వచ్చేసి ఆల్రెడీ 75% అయితే ఉడికించుకున్నాం కదండి, ఆ రైస్ అయితే వేయాలన్నమాట. నేనైతే ఏ విధంగా స్ప్రెడ్ చేస్తున్నానో మీరు కూడా చూసుకుంటూ అదే విధంగా స్ప్రెడ్ అయితే చేయాలండి. చూడండి మొత్తం నేను వచ్చేసి హాఫ్ రైస్ ఉంటుంది కదండి, హాఫ్ రైస్ అయితే మొత్తం ఈ చికెన్లో అయితే స్ప్రెడ్ చేసేసాను. తర్వాత చూడండి మీకు చెప్పాను కదా ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే అదైతే ఈ విధంగా ఆ రైస్ పైన అయితే మొత్తం వేయాలండి. అన్ని దిక్కులో వచ్చేలాగా చూసుకుంటూ మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా కొద్దిగా తీసేసుకొని అది కూడా మొత్తం బాగా వచ్చేలాగా స్ప్రెడ్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకా హాఫ్ రైస్ అయితే మిగులుతుంది కదా, అది వచ్చేసి ఇంకా దీనిపైన మొత్తం అయితే వేసేసుకోవాలండి.
అసలు ఈ బిర్యానీకి ఇదేనండి అసలు చాలా ఇంపార్టెంట్ అనమాట. అసలు ఇలా వేస్తుంటే మాత్రం నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మనం బయట హోటల్స్లో మాత్రం బిర్యానీ తింటాం కదండి, సో అదే ఫ్లేవర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి బిర్యానీ మాత్రం. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఏ విధంగా చేశానో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా బిర్యానీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా చూడండి, నెక్స్ట్ కూడా రైస్ వేసిన తర్వాత ఇంకా ఫుడ్ కలర్ అయితే వేసేసి అదేవిధంగా యాస్టీస్ చేయాలండి. ఆ తర్వాత ఇంకా కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ రైస్ అది కూడా వేసేసి మొత్తం ఇంకా ఒక 10 మినిట్స్ అలా అయితే మొత్తం మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఇంకా నేనైతే కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేయాలన్నమాట. వేసేసి మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యేలాగా అయితే వేసేసుకోవాలండి అన్ని దిక్కులా. కానీ చూడ్డానికి ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా గ్రీను, ఆరెంజ్, బ్రౌను అసలు చాలా బాగా అనిపిస్తుంది కదా. వీడియోలో కూడా చాలా బాగా వచ్చిందండి. ఇంకా చూడండి, ఈ విధంగా మూత పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా ఏదన్నా పెద్ద బరువు గిన్నె ఉంటుంది కదండి, అదైతే పెట్టుకోవాలన్నమాట. అయితే ఇంకా కొంచెం దమ్లాగా అయితే పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అలా మంట వచ్చేసి సిమ్లో అయితే పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. అంతేనండి. ఎంతో వేడివేడిగా పొగలు వస్తున్నాయి చూడండి అందులో నుంచి. చాలా చాలా టేస్ట్ మాత్రం చాలా సూపర్గా అయితే వచ్చిందండి. మా పిల్లలు మాత్రం చాలాసేపు వెయిట్ చేస్తున్నారనమాట, మమ్మీ ఇంకా ఎంతసేపు అయ్యిందా బిర్యానీ అని చెప్పేసి. చాలా సూపర్గా అయితే వచ్చిందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మనకు బిర్యానీ కావాలంటే ఇలాంటి వెడల్పాటి గిన్నె ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి, నేనైతే వేరే గిన్నెలోకి సపరేట్ అయితే తీసేసి ఇంకా ఈ విధంగా కొంచెం కలిపేసి ఇంకా పిల్లలకైతే పెడుతున్నానండి. అసలు ఎంత బాగుంది చూడండి, వేడివేడిగా చాలా సూపర్గా వచ్చింది. సేమ్ హోటల్ స్టైల్లో బిర్యానీ లాగానే వచ్చిందండి. మీకు ఈ బిర్యానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమందరం చూడండి, అందరం కూర్చొని తింటున్నాము. ఇంకా మా పెద్దన్నయ్య వాళ్ళ కొడుకు అయితే వచ్చాడండి. సో తను మాత్రం ఇంకా తను ఫస్ట్ రొట్టె తింటా అని చెప్పాడండి. సో నేను మార్నింగ్ జొన్న రొట్టెలు అదేవిధంగా బోటి ఫ్రై చేశాను కదా, ఇంకా అదైతే తింటున్నాడండి తను మాత్రం. ఇంకా అది హాఫ్ తిన్న తర్వాత బిర్యానీ తింటానత్తా అన్నాడు. సరే అని చెప్పేసి తనకి రొట్టె అయితే ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ మేమైతే రొట్టె తింటున్నామండి. ఇంకా మా చిన్న బాబు అదేవిధంగా మా పెద్ద బాబు ఇద్దరైతే ఇంకా బిర్యానీ అయితే తింటున్నారండి. వాళ్ళకైతే పెట్టి ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారనమాట. చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉందండి. బోటి ఫ్రై కూడా చాలా సూపర్గా వచ్చిందండి. అసలు నేను బోటి ఎప్పుడు ఫ్రై లాగానే చేస్తాను, అసలు కర్రీ అనేది చెయ్యనండి. చాలా సూపర్గా అసలు మార్చినట్టు చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతకుముందు నా వీడియోలో బోటి ఏ విధంగా చేయాలో నేనైతే రెసిపీ అయితే పోస్ట్ చేశానండి, ఖచ్చితంగా చూడండి.
ఇంకా మేమైతే అందరం కలిసి ఈ విధంగా కూర్చొని ఇంకా సండే వస్తే చాలండి అందరం కలిసి అయితే తింటామన్నమాట. ఇంకా అందులోనే మా వారైతే ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారు కదా, అందుకే ఇంకా మేమందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేస్తున్నామండి. ఇంకా ఇల్లు క్లీనింగ్ చేద్దామని చెప్పేసి ఏం చేశాను తెలుసా అండి, తిన్నాము. తిన్న తర్వాత ఏమైందంటే తినేసిన తర్వాత ఇంకా బాగా నిద్ర వచ్చిందండి నాకు. ఇంకా పడుకున్నాము. పడుకొని ఆ తర్వాత ఇంకా లేచే వరకు టైము 3 అయిందండి, 3-4 అయింది. వామ్మో నాకు ఇల్లు క్లీనింగ్ ఉందని చెప్పేసి నేనైతే ఇంకా మళ్ళీ లేచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. మీకైతే ఇంకా నెక్స్ట్ లాస్ట్కి చివరిలో అయితే చూపిస్తాను. సో ఈరోజు కిచెన్ ఒకటి క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఇక దాని నెక్స్ట్ డే రోజు అమావాస్య ఉందన్నమాట. అందుకే ముందుగానే క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి స్టార్ట్ చేద్దామని చెప్పేసి కిచెన్ ఒకటైతే క్లీన్ చేశానండి. ఇంకా తర్వాత తినేసిన తర్వాత హరాంగా పడుకున్నాము. ఇంకా చూడండి తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. మొత్తం క్లీనింగ్ చేయడం అయితే అయిపోయిందండి. మొత్తం గిన్నెలు, అదేవిధంగా గిన్నెల స్టాండు, అన్ని బౌల్స్ అసలు చాలా టైం తీసుకుందండి కిచెన్లో. ప్రతి ఒక్క సామాన్ మొత్తం క్లీన్ చేసి పెట్టే వరకు నాకైతే చాలా టైం పట్టిందనమాట. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ ఉంది కదండి, సో అది మాత్రం అసలు చాలా జిడ్డుగా అయిపోయిందండి. ఇంకా అదంతా గీకి గీకి కడిగే వరకు చాలా టైం అయితే పట్టిందండి నాకు. ఇంకా మొత్తం అన్నీ అయితే నీట్గా అయితే వాష్ చేసి అయితే పెట్టుకున్నానండి. మీకు చూపించడం మాత్రం ఒక 5-10 మినిట్స్ అలాగైతే చూపిస్తున్నాను, కానీ నాకు మాత్రం దాదాపు 4 అవర్స్ అలా టైం తీసుకుందండి. చాలా టైం అయితే పట్టింది. ఇంకా కింద అవన్నీ మొత్తం నీట్గా అయితే చేసేసుకున్నానండి. అదేవిధంగా ఇంకా నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.